నమస్తే అండి శర్మ గారు.
నమస్తే అండి.
ఎలా చూడాలి దీన్ని?
ఇది ఒక విచిత్రమైనటువంటి పరిణామం. ఇంతకు ముందు ఈ కోణంలో మనం ఎప్పుడు ఒక హిందూ ధర్మం గురించి ఎవరైనా చేయడము అనేది చూడలే. ప్రత్యక్షంగా వచ్చి ఒక సైన్యాన్ని తయారు చేసుకురావడం, హిందుత్వంలోనే ఆ ధర్మాన్ని ప్రచారం చేస్తున్న వాళ్ళ మీదే దాడి చేయడం, వేరే వాళ్ళ మీదకి వెళ్ళటం అనేదే మనకు కనిపించదు. అట్లాంటిది ఈ ధర్మంలో ఉన్న ఈ ధర్మంలోనే చాలా విచిత్రమైనటువంటి పర్యవసానం ఒకటి. రెండు, గోత్ర పరంపర అనేటటువంటిది ఒకటి తీసుకొని వచ్చాడు ఆయన. గోత్రాలు అనేటటువంటివి చాలా ప్రధానము, దీనిని మనం జాగ్రత్తగా ముందరికి తీసుకెళ్ళాలి, వినటానికి బాగుంది. నెక్స్ట్, ఊరికి ఒక సైనికుడిని మాకు ఇవ్వండి అని వాళ్ళ వెబ్సైట్ లో ఆయన తయారు చేసుకున్నారు. ఆ తర్వాత నాకు తెలిసి ఒక్క రాఘవరెడ్డే కాదండి, ఏదో పెద్ద స్ట్రక్చర్ ఉంది వెనకాల దీనికి, ఒక స్ట్రాంగ్ స్ట్రక్చర్. ఎలా అంటే ఒక ట్రినిటీ అనేటటువంటిది మొత్తం ప్రపంచంలో ట్రినిటీ తయారు చేసి, ఆ ట్రినిటీకి మళ్ళీ అష్టదిక్పాలకులు అని 8 మందిని ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్కళ్ళని పెట్టి, ఆ తర్వాత ప్రధానంగా మండలానికి ఒకళ్ళు, జిల్లాకు ఒకళ్ళు, రాష్ట్రానికి ఒకళ్ళు, కాన్స్టిట్యుయెన్సీకి ఒకళ్ళు, గ్రామానికి ఒకళ్ళు అంటూ దాన్ని మొత్తం ఒక స్ట్రక్చర్, ఆ డిజైన్ చేసినటువంటి స్ట్రక్చర్ లైన్ వాళ్ళు చూస్తే ఆశ్చర్యం. కోసలేంద్ర అనే ఒక ట్రస్ట్ ని ఫామ్ చేశారు. దానికి 80G exemptions తో సహా తెచ్చుకున్నారు. 12AA 80G exemptions అన్ని వచ్చినాయి. అంటే ఒక స్ట్రక్చర్డ్ సిస్టమాటిక్. వాళ్ళ డ్రెస్ సెన్స్ చూస్తే ఆ డ్రెస్ సెన్స్ కూడా ఒక విప్లవానికి సంబంధించినటువంటి డ్రెస్ సెన్స్ అనేటటువంటిది వేసుకున్నారు. వేసుకొని వాళ్ళు నిన్న మాట్లాడేటప్పుడు అతను రెండు మాటలు మాట్లాడాడండి, చాలా కీలకమైనటువంటివి. ఒకటి, అతనికి త్యాగరాయ స్వామి వారి యొక్క సాహిత్యం మీద పట్టుంది అని చెప్పడానికి పంచరత్న కృతుల్లో రెండు కీర్తనల్లో రెండు ముఖ్యమైనటువంటి అంశాలని అంటుకున్నాడు. భగవద్గీతలో 4వ అధ్యాయం 17వ అధ్యాయం ఈ అధ్యాయాల్ని తీసుకొని శ్లోకాలని చెప్పడం అంటే ఇది ఏదో ఒక రోజు కాదు, ఒక కన్సిస్టెంట్ ఒక 4 years నుంచి ఓ సిస్టమాటిక్ వేలో ఆర్గనైజేషన్ ని బిల్డ్ చేస్తూ వాళ్ళ ఇంటికి ఎలా వచ్చారు అంటే ఒక 4 కార్లలో వచ్చారటండి. అది మంచి సోఫిస్టికేటెడ్ బ్యూటిఫుల్ డ్రెస్ సెన్స్ తోటి ఒకటే అయినటువంటి దీంట్లో వాళ్ళు ఒక చూడటానికే ఒక్కొక్క ఆకారం చూస్తే భయం పుట్టేట్టుగా తయారై వచ్చి రావడంతో టేక్ హిమ్ ఇంటూ కస్టడీ అని అరిచారట పెద్ద ఆయన్ని. అని అరిచి rangarajan గారిని ఆ విధంగా వారు హోల్డ్ చేయటం, వెంటనే కాళ్ళు వాళ్ళు లాగటం, కింద కూర్చోబెట్టేయడం, మళ్ళీ లేవాలనే ప్రయత్నం చేస్తే లాగి కూర్చోవడం, ఈ విధమైనటువంటి ప్రయత్నాలు జరిగినాయని విన్నా. ఇది చాలా అసలు అమానవీయమైనటువంటి ఘటన. వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది పూర్తిగా మరి వాళ్ళకి అవగాహన ఉందా లేదా, ఒక బ్రెయిన్ వాష్డ్ స్థితిలో వాళ్ళు ఉన్నారా అనేది అర్థం కావట్లేదు.
ఈ మొత్తం ఫ్యాక్ట్స్ తీసుకుంటే ఇటు ట్రస్ట్ ఫార్మేషన్ కానీ అటు ఈ అర్చకులని, సాఫ్ట్ కార్నర్డ్ అర్చకుల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే వీళ్ళ దగ్గరికి గోత్రాలతోటి పూజలకు వస్తారు, ఆ గోత్రనామాలన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి. కాబట్టి అందులో డబ్బున్నటువంటి వైశ్యులు ఎవరు, అదేవిధంగా కాస్త ధర్మం ఏం చెయ్యాలి అని చెబుతూ, బ్రాహ్మడిగా నీ ధర్మాన్ని నువ్వు వదిలిపెట్టావు, ఏమిటది? అధ్యయనము, అధ్యాపనము. నువ్వు చదువుకోవాలి, నలుగురికి చదువు చెప్పాలి. నాకు తెలిసి rangarajan గారు వారు చదువుకున్నటువంటి విషయాలన్నీ కూడా మాధ్యమం ద్వారా వచ్చి నలుగురికి ధర్మం గురించి చెప్తూనే ఉన్నారు. అయినా కూడా ఏదో ఒక కాన్స్పిరసీ తోటి ఒక సిస్టమాటిక్ వేలో ఆర్గనైజ్డ్గా దీని వెనకాల ఉన్న మూలాలు ఎవరు? ఎందుకంటే ఇది మామూలుగా ఒక స్టేట్ స్ట్రక్చరు, ఒక కన్స్ట్రక్టివ్ స్ట్రక్చర్ ఉన్నటువంటి వ్యక్తి పనిచేసే విధానంలో వాళ్ళు తీసుకున్నటువంటి వెబ్సైట్లో కానీ వాళ్ళ ఆలోచన విధానం కానీ ఒక సిస్టమాటిక్ వేలో ఉంది. కానీ ఎంచుకున్నటువంటి మార్గము చాలా దౌర్భాగ్యకరమైనటువంటి మార్గము, అసలు అమానవీయము, అహేతుకము, దానికి ఒక హేతువు కూడా చూపించలేనటువంటి మార్గం. దీనికి మళ్ళీ రాముణ్ణి వాడుకోవడం అన్యాయం ఏమిటంటే, రామచంద్రమూర్తి ఏ విధంగా గౌరవించేవారు, ఆయన హ్యాండిల్ చేసే విధానము ఏదైనా ఒక విషయం వచ్చినప్పుడు ఎలా ఉండేది అని వేడుకోవటం. ఒక పక్క నుంచి రాముడంటే ఎవరండి? శరణాగత త్రాణుడు, శత్రురాజైనటువంటి విభీషణుడు, ఆ రావణుడి తమ్ముడు వచ్చినప్పుడు ఆయన శరణు వేడుకుంటే అనుగ్రహించాడు. ఓ పక్కన rangarajan గారు రెండు చేతులు జోడిస్తున్నారు అయ్యా అంటే రెండు చేతుల్ని విడదీసి మరీ వార్నింగ్ ఇవ్వడం అనేటటువంటిది జరిగింది. బూటు కాళ్ళు ఆయన మీద ప్రయోగించడం జరిగింది, ఆయన మీద కూర్చోవడం జరిగింది. ఇదే విధంగా మేము ఇంకొక ఇద్దరిని, రాధా మనోహర్ దాసు ఇంకొక ఆయన్ని కూడా మేము చేశాము అనే విషయాన్ని కూడా వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. అంటే ఎక్కడో ఒక బీభత్సానికి గురి చేసి ఈ ధర్మంలోనే దాడి చెయ్యాలనే కుట్రతోటైనా జరిగి ఉండాలి, లేదా ఒక బ్రెయిన్ వాష్డ్ అప్రాప్రియేట్ అప్రోచ్ తెలియనటువంటి విధానంలో మూర్ఖంగా చేసినటువంటి పనైనా అయి ఉండాలి.
అంటే వీళ్ళు ఈ మిగతా చోట సాధారణంగా ఏంటంటే ఇది వేరే అన్య మతస్థులు ఎవరైనా చేస్తే పెద్ద వివాదం అయ్యేది. దేశవ్యాప్తంగా దీని మీద నిరసనలు హిందూ సంఘాలు ఇవి చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా హిందూ సంఘాలు చేస్తున్నారు. కానీ ఒక హిందువు మీద ఇంకొక హిందువు దాడి, అది కూడా హిందూ ధర్మం గురించి అనేటటువంటి కాన్సెప్ట్ని తెర మీదకి తీసుకురావడం అన్నది దీన్ని సమాజం ఎలా చూస్తుంది?
వాస్తవానికి హిందూ ధర్మం మీద హిందువుల దాడి అనేది ఇప్పటిదాకా మనం కమ్యూనిస్టుల రూపంలో ఇంకొక వాగ్ధోరణి రూపంలో చూస్తూనే వస్తున్నాం మన పుస్తకాలకు మనకి అగేన్స్ట్ గా. కానీ ఈ విధమైనటువంటి దాడి ఒక స్ట్రక్చర్డ్ గా తయారు చేసుకొని ముందు హిందువుల మీద హిందువులు దాడి చేయాలి అనేటటువంటి ఈ ఒక్క దీంట్లో ఏదో కాన్స్పిరసీ, ఒక కుట్ర కోణం. అంటే రెండు రకాలు, ఎవరైనా బ్రెయిన్ వాష్ చేసి హిందుత్వంలో ఉన్నటువంటి ఇతనికి కూడా తెలియకుండా ఒక టెర్రరిస్ట్ హిందూ కింద తయారు చేసి హిందూ ఆర్గనైజేషన్ కింద మార్చాలనుకుంటున్నారా, లేదా ఇతనికి తెలిసే ఈ విధమైనటువంటి దాడి జరుగుతోందా, హిందువుల్లో ధర్మ ప్రచారం చేసేటటువంటి వాళ్ళకి అభద్రత కలిగించి భవిష్యత్తులో వాళ్ళు ధర్మ ప్రచారం చేయకుండా ఉండాలి అంటే భయభ్రాంతులకి గురి చేయాలి అనే ఉద్దేశం ఏదైనా కుట్రతోటి ఫండింగ్ జరిగి వెనక నుంచి వీళ్ళకి కూడా తెలియకుండా బ్రెయిన్ వాష్ చేసి చేయడమైనా, లేదా వీళ్ళకి తెలిసి బ్రెయిన్ వాష్ చేయడమైనా, ఏదైనా సరే ఒక విశేషమైన కుట్ర ఇందులో మాత్రం 100కి 100% దాగి ఉందండి. ఇంకొక గొప్ప విషయం ఏమిటి అంటే, మీరు అడిగినట్టుగా ఈ హిందువుల మీద హిందువులు చేసేటటువంటి కుట్ర అనే దానికి వేరే సంస్థలైతే ఎగిరి లేచి పెద్ద గొడవ చేసి ఉండేవి. మన సంస్థలు మన మాటలతో ఆగినాయి, ఎక్కడా సభలు కానీ దీని మీద పెద్ద ప్రస్తావనలు కానీ కేవలం యూట్యూబ్కే పరిమితమైంది. కానీ ఇది ఇలా కాదు, ఒక హిందూ థింక్ ట్యాంక్ అంతా సమగ్రంగా ఓ దగ్గర కలిసి చాలా విశేషంగా లోతుల్లో చర్చించుకొని యాక్ట్ చేయాల్సినటువంటి విషయం ఇది. ఇందులో ఉన్నటువంటి కుట్ర కోణం ఏమిటి అనేది మనం అర్థం చేసుకోకపోతే 2035-40 నాటికి వేరే వేరే వాళ్ళు ఈ ధర్మాన్ని ఆక్రమించుకోవాలనుకునే వాళ్ళు ఇలాంటి సృష్టి గనక చేస్తే మనం అర్థం గనక చేసుకోకపోతే అప్పుడు ఆ రోజు ఉన్నటువంటి హిందువుల్ని ఎవరు కాపాడలేరు. కాబట్టి ఇందులో ఏమి కుట్ర కోణం ఉంది, ఏ స్థాయిలో జరుగుతోంది అనేది చాలా డీప్గా ఆలోచించి ఓ హిందూ మేధావులందరూ కూడా పీఠాధిపతులు అయినటువంటి వాళ్ళు, మఠాధిపతులు, మాది వేరు, మా శాఖ వేరు, మా ధర్మం వేరు, మా పద్ధతి వేరు అన్నీ పక్కన పెట్టి ఏకగ్రీవమైనటువంటి ఒక ఇంటెలిజెన్స్ అనేది కనుక హిందుత్వము క్రియేట్ చేసుకోకపోతే హిందుత్వంలో ఇప్పటికి వాళ్ళు చాలా రకాలుగా దాడులు చేశారు. మనలోకి వచ్చి మనలోనే మేధావులని కొంతమందిని తయారు చేసి, కానీ ఇది ఇంకొక కొత్త కోణము ఏమో అని అనుమానం వచ్చేట్టుగా ఉంది, విదేశీ కుట్రలో భాగంగా అనిపిస్తోంది.
అంటే ఈ వీళ్ళైతే స్వదేశీనే, వీళ్ళ ఉన్నటువంటి వాళ్ళందరూ స్వదేశమే ఉంది, ప్లస్ స్వదేశీ భావజాలమే చెప్తున్నారు. ఎస్పెషల్లీ కొన్ని పాయింట్స్ రైజ్ చేశారు. ఏమని, ఇక్ష్వాకు వంశానికి సంబంధించినటువంటి వాళ్ళని ఎంపిక చేయండి, వాళ్ళని ఇవ్వండి అంటే ఇప్పుడు వీళ్ళ ఉద్దేశం ఏం కనబడుతుంది?
నేను అంటుంది అదే, వీళ్ళకు కూడా తెలుసో తెలీదో వీళ్ళు ఏం చేస్తున్నారో.
ఒక సిస్టమాటిక్ ఆర్మీని బ్రెయిన్ వాష్ చేసి వెనక నుంచి ఇంటెలిజెన్స్ వాడుతూ మేధావులైనటువంటి వాళ్ళు ఎవరో బ్రెయిన్ వాష్ చేసి డెఫినెట్ గా వీళ్ళని వాడుకుంటూ ఉన్నారేమో అని నాకు అనుమానం కలుగుతోంది.
అంటే అది చెప్పడానికి లేదు, అది జస్ట్ మనం వేగ్గా మాట్లాడినట్టు ఉంటుంది.
ఎందుకంటే బ్రెయిన్
నేను అనేది ఏంటంటే వాళ్ళు రైట్ చేసిన 2 పాయింట్లు ఉన్నది, ఇక్ష్వాకు వంశము, అట్లాగే అర్చకులకి మీరు బాధ్యతలు మరుస్తున్నారు అన్నట్టు. ఈ రెండిట్లో ఈ వంశానికి సంబంధించిన పాయింట్ ఆఫ్ వ్యూ అంటే ఈ సైన్యాన్ని మాకు ఇయ్యండి అంటున్నారు. సైన్యాన్ని మాకు ఇయ్యండి అంటే అర్చకులు అలాగా తమ భక్తుల్ని వీళ్ళకి సైన్యంలాగా ఇచ్చే పరిస్థితిలో ఉన్నారా? అలాగా హిందూ సమాజం వస్తుందా? అలా ఇవ్వకపోతే హిందూ సమాజం మీద కూడా వీళ్ళు పగబడతారా? ఏమనాలి దాన్ని?
అంటే నేను వేగ్గా చెప్పడం కాదండి, ఇక్కడ చాలా పెద్ద కాన్స్పిరసీ ఉండే అవకాశం ఉంది. ఆ రూపంలో వాళ్ళని అర్చకులని సాఫ్ట్ గా వెళ్ళి అప్రోచ్ అవ్వట్లేదు. మీరు కొంచెం గమనించండి, సిద్ధాంతం ఇక్ష్వాకు వంశం అని చెప్తున్నారు, రామరాజ్యానికి సైనికులు ఇవ్వాలంటున్నారు, కానీ అప్రోచ్ ఏముంది? ఆ అప్రోచ్ కోణాన్ని మనం ఆలోచిస్తే అసలు హిందూ ధర్మం గురించి ఫైట్ చేయాలంటే భయపడే స్థితి, టెర్రరైజ్ చేసేటటువంటి స్థితి, ఆ వెనకాల ఉన్నటువంటి ఆ యాంగిల్ వీళ్ళల్లోకి ఎందుకు వస్తోంది? ఇప్పుడు అదే కావాలి అంటే జాగ్రత్తగా వెళ్ళి మామూలుగా మాట్లాడినా కూడా వీళ్ళకి సహకరిస్తారు. లేదు కొంతమంది కట్టర్ హిందువులు అని భావించే ఈ రోజుల్లో ఎవరైనా క్రిస్టియన్స్ మీదో పాస్టర్ల మీదో దాడి చేస్తే కూడా, లేదు మౌలా మీద దాడి చేస్తే కూడా సహకరించే వాళ్ళు కొంతమంది దొరకచ్చు. కానీ వీళ్ళు ఎంచుకున్నటువంటి మార్గం చూడండి, చాలా విచిత్రమైనటువంటి మార్గం అది. ఈ పర్టికులర్ ధర్మంలో సాఫ్ట్ గా ఉండి భయస్థులుగా ఉండేవాళ్ళు అర్చకులండి. వాళ్ళకి ఆర్థికంగా కూడా పెద్ద బలం లేదు. rangarajan గారు లాంటి ఒక పేరున్నటువంటి సాఫ్ట్ అయినటువంటి మనిషి, అంటే స్ట్రాంగ్ గా ఉద్దేశం చెప్తున్నా వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎక్కువ లేకుండా సాఫ్ట్ గా ఉండే వ్యక్తుల్ని సెలెక్ట్ చేసుకున్నారు అన్నప్పుడు, అదే విధానంలో అంతమంది లోపలికి వచ్చి బూట్కాలు పెడుతున్నారు అన్నప్పుడు వెనకాల ఉన్నటువంటి ఈ ఇక్ష్వాకు వంశము, అసలు ఇక్ష్వాకు వంశం మూలాలు ఏమిటండి? ఇక్ష్వాకు వంశం యొక్క మూలాలు ఇక్కడ ఏమైనా ఉన్నాయా? రెండు తెలుగు రాష్ట్రాలను మీరు వాళ్ళ వెబ్సైట్ చూస్తే ఆ 10 అవతారాల్లో 6 అవతారాలు ఇక్కడి నుంచే వచ్చినాయి, తెలుగునాట నుంచే. చిత్తూరు నుంచి మత్స్యావతారం వచ్చింది.
మొన్న కమలానంద భారతి స్వామి వారు చెప్పిన ప్రసంగం అది. మొన్న హైందవ శంఖారావంలో కమలానంద భారతి స్వామి వారి ప్రసంగం అది.
అవునవునవును, ఆ ప్రసంగంలో వచ్చినటువంటి ఆ మూలాలు వీళ్ళు ఇప్పుడు పెట్టుకోలేదండి, వీళ్ళు ఎప్పుడో యాడ్ చేసుకున్నారు వీళ్ళ వెబ్సైట్ లో. అంటే హైందవ శంఖారావానికంటే ముందే ఈ వెబ్సైట్ ఉంది.
సో ఈ విధమైనటువంటివన్నీ తీసుకొచ్చి మేము ఎక్కువగా తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ కాన్సన్ట్రేషన్ స్టార్ట్ చేసి దేశవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా వెళ్ళి ఒక స్ట్రక్చర్ని క్రియేట్, ఈ స్ట్రక్చర్ మీద మనం డౌట్ క్రియేట్ చేసుకోవాలండి. ఇది సాఫ్ట్ కార్నర్ అయినటువంటి అర్చకులని, గోత్రాలు అంటే వీళ్ళు మూర్ఖుల్లాగా ఉంటారు, అందుకని వీళ్ళ మైండ్ సెట్ని ఎక్కడ క్యాప్చర్ చేయొచ్చు, ఎక్కడ వీక్ చేయొచ్చు అంటే ఈ గోత్రాలు ఒకటి తీసుకొని వెళ్ళటము. రెండు, మీరు మాకు డబ్బులు ఎవరెవరు ఇస్తున్నారు చూడండి, ఇది ఒక చాలా కీలకమైనటువంటి సెంటెన్స్. మీకు డబ్బులు ఎవరెవరు ఇస్తున్నారో, గుళ్ళకి ఎవరెవరు ఆర్థికంగా ధనాలు ఇస్తున్నారో అందులో కూడా వైశ్యుల కేటగిరీ చూడండి, బ్రాహ్మణ వైశ్యులు, ఈ రెండు పేర్లు కమ్యూనిస్టులు కూడా ఆర్గ్యుమెంట్ లో చెప్తారు, కోబ్రాలను నాశనం చేయాలి, ఈ ధర్మం ఇంకా నిల్చొని ఉండడానికి కోమట్లు బ్రాహ్మణులే అని వేరే మతాల వాళ్ళు కూడా చెప్తారు. ఈ కోబ్రా అనేటటువంటి శబ్దాన్నే వీళ్ళు కూడా తీసుకున్నారు. మనం అక్కడ అర్థం చేసుకోవాల్సింది, ఏ వైశ్యులు బ్రాహ్మణులు ఎందుకు తీసుకోవాలి, రాజులు లేరా? నువ్వు ఇక్ష్వాకు వంశం అని చెప్పినప్పుడు క్షత్రియులైన రాజులు కనిపించట్లేదా? నువ్వు రెడ్డి గారు అయినప్పుడు రెడ్డి సైన్యంలో, కమ్మ సైన్యంలో, హిందుత్వంలో అన్ని కులాల్లో సైన్యం ఉన్నారు కదా. బట్ ఎక్స్క్లూజివ్ గా వీళ్ళు ఎవరిని టార్గెట్ చేస్తున్నారు అంటే అర్చకులు, అంటే బ్రాహ్మణులు, కోమట్లు. ఆనాడు కంచ ఐలయ్య రాసినాడు కూడా కోమట్లు సామాజిక స్మగ్లర్లు, ఈ బ్రాహ్మణుల గురించే కదా తను రెండు పుస్తకాలు రాసింది. అంటే ఒక రకమైన భావజాలము, ఒక ప్రత్యేకమైనటువంటిది కోమట్లని బ్రాహ్మణులని భయానికి గురి చేసేట్టు. తద్వారా వాళ్ళెవరు గుడికి చందాలు ఇవ్వరిగా. బ్రాహ్మణులు అనేటటువంటి వాళ్ళు ఎందుకు వచ్చిన గొడవరా వచ్చి గోత్రాలు చెప్పుకోవడం మొదలు పెట్టడం అనవసరం అని వదిలిపెట్టే స్థితి వస్తుంది. ఇది ఒక సిస్టమాటిక్ అటాక్. వాడడం ఇక్ష్వాకు వంశం అని వాడుతున్నారు, గోత్రము గోత్రం అని వాడుతున్నారు. అదే విధంగా ఆర్థికంగా ఇచ్చేటటువంటి వైశ్యులు ఎవరు? ఏ ఆర్థికంగా ఎవరిచ్చినా సైన్యంలో తీసుకోవచ్చు కదా. ఊరికి ఒక సైనికుడు కావాలి అని కోరుకున్న వాళ్ళు ఆర్థికంగా ఎవరిస్తున్నారో వాళ్ళందరూ మేము ఆహ్వానిస్తున్నాం అనేట్టు ఉండాలి కదా. ప్లస్ డీటెయిల్స్ సేకరిస్తున్నారంటే కాన్స్పిరసీ, తర్వాత వాళ్ళని బ్లాక్మెయిల్ చేయాలి. రాధా మనోహర్ దాస్ని కొట్టినట్టే, కొట్టామని చెప్పినట్టే, ఇంకొకళ్ళని కొట్టామన్నట్టే, ఇలా rangarajan గారిని ఇబ్బంది పెట్టినట్టే మిగతా వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టాలి అనే ఆలోచన ఉంది, ఒక కుట్ర కోణం ఉంది. అలా బూట్లు వేసుకొని వచ్చి దాడి చేసేవాడు ఎవడు? ఇక్ష్వాకు వంశం కాదు. ప్లస్ యాంటీ నేషనల్ స్టేట్మెంట్స్ మీరు చూడండి, మన లీగల్ సిస్టమ్ని వంక పెడుతున్నారు, మన కోర్టులని వంక పెడుతున్నాడు, మన పోలీస్ సెక్షన్స్ వంక పెడుతున్నారు. ఇతని గురించి ఇంకో మాట కూడా విన్నాను, మీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ని అరెస్ట్ చేశాం, మీరు తీసుకెళ్ళండి అని ఒక సిఐకి ఫోన్ చేశాడట. సో ఈ విధమైన భావ అంటే ఒక నేషనలిస్ట్ భావానికి యాంటీ, ఒక రిలీజియస్ సిస్టమ్ కి యాంటీ. కానీ కనిపించేది ఏమిటి? ఈ సిస్టమ్ కోసమే మేము పనిచేస్తున్నాము అనేది. సో ఇది చాలా పెద్ద కాన్స్పిరసీ తోటి కూడినటువంటి ఒక కుట్ర కోణాన్ని ఎంచుకొని ఉందండి. అందుకని నిశితంగా పరిశీలించాలి అంది నేను.
అంటే ఇక్కడ బయట వాళ్ళకు వచ్చేటప్పటికి ఒక కాన్సెప్ట్ ఏమని పడుతుంది, వాళ్ళు అంటున్నారే కదా రామరాజ్యం అని అనేటటువంటి ఫీలింగ్ కలుగుతుంది. అందులో వీళ్ళు మంత్రాలు కొన్ని పాయింట్లు ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు, భగవద్గీతలోది ఇది నువ్వు పాటించలేదు, అది నువ్వు పాటించలేదు అనేటటువంటిది.
ఎగ్జాక్ట్.
ఇలాగ మాట్లాడే వాళ్ళ ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు హేతువాదులు, నాస్తికులు, వామపక్షాలు వీళ్ళందరూ కూడా ఇప్పుడు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మేము ముందు నుంచి చెప్తోంది ఇదే, హిందుత్వం అనేది ఉన్మాదము పెరుగుతుంది ఇది అనేటటువంటి పాయింట్లను వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. ఇప్పుడు ఏమవుతుంది మనకి?
ఇప్పటిదాకా హిందుత్వానికి ఇలాంటి ముద్ర లేదండి. వాళ్ళు ఏ రూపంలో కార్యకర్తలుగా ఉన్నా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళారే తప్ప ఈ విధంగా ఒక సిస్టమాటిక్ ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తారు అనేటటువంటివి మన దగ్గర లేవు. ఇక్కడ ఏదో ఒకటి రుజువు చేయడానికి, సనాతన ధర్మం మీద దాడి చేయడానికి ఇది బ్యాక్లాగ్ నుంచి జరుగుతోంది. కమ్యూనిస్టులు కూడా ఆనందం ఎందుకు వ్యక్తం చేస్తున్నారు? వాళ్ళ భావజాలమైనటువంటి హిందూ ధర్మంలో కోమట్లు, బ్రాహ్మణుల మీద దాడి చేయాలి, సాఫ్ట్ కార్నర్ అయిన అర్చకుల మీద దాడి చేయాలి, డబ్బులు ఇస్తున్నటువంటి వైశ్యులు ఎక్కడ చూసినా సత్రాలు కట్టి అనేక విధాలుగా ఈ ధర్మాన్ని కాపాడుతున్నటువంటి వైశ్యుల మీద దాడి చేయాలి, ఈ రెండూ దెబ్బతింటే హిందూ ధర్మం పోతుంది అనే భావజాలాన్ని ముందు కమ్యూనిస్టులు మాట్లాడారు. మనం జాగ్రత్తగా గమనిస్తే దాని యొక్క ఎక్స్టెన్షన్ ఫోర్స్ కింద డెవలప్ చేయబడ్డటువంటిదిగా ఇది కనిపిస్తుంది. కాబట్టి ఈ కమ్యూనిస్టుల భావజాలాన్ని వాళ్ళు ముందరికి తీసుకెళ్ళడానికి యోగ్యంగా ఏవో కొన్ని సంస్థలు వెనక నుంచి ఇలాంటి ఆర్గనైజేషన్ ని తయారు చేస్తున్నాయా అని ఆలోచించాలి.
అంటే ఇక్కడ ఒక చిన్న కీ పాయింట్ ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి ఉన్మాదంతో ప్రవర్తించేటటువంటిది ఒక లష్కరే తోయిబాన్నో జైషే మహమ్మదన్నో అంటే వాళ్ళ మతరాజ్యం రావాలి అనేటటువంటి దాంతో సంఘ విద్రోహ శక్తులుగా తమకి తామే ఖలీఫా రాజ్యాలని లేకపోతే ఇంకోటి ఇంకోటి అని ప్రకటించుకుంటుంటారు వాళ్ళు. వాళ్ళని మనం చూపించాం, వాళ్ళ మీద నిషేధాలు పెట్టాం. ఇప్పుడు ఇక్కడ చేస్తే భారతదేశంలో తొలిసారి ఒక హిందూ సంస్థ టెర్రరిజం వైపుకు మూవ్ అవుతోందని చెప్పి బ్యాన్ చేయాల్సి వస్తుంది. ఇదివరకు ఒక చిదంబరం లాంటి వాడు హిందూ టెర్రరిజం లాంటి పదాన్ని వాడినప్పుడు అందరూ విమర్శించారు. ఎందుకంటే అప్పుడు లేదు కాబట్టి, లేకపోయినా అతను ఒక సాధ్వి ప్రాచి లాంటి వాళ్ళని పెట్టి కల్నల్ పురోహితుని అడ్డు పెట్టి చెయ్యాలనుకున్నాడు అని. ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళని చూసినప్పుడు ఇక పెట్టడం బిగిన్ అయిపోతే హిందూ టెర్రరిస్ట్ అనే పదాన్ని వాడటానికి ఉపయోగపడుతుంది కదా, ఇది ప్రమాదం కదా.
చాలా ప్రమాదం అండి. అండ్ డ్రెస్ కోడ్ మీరు చూడండి, వాళ్ళ హావభావాలు మీరు చూడండి, ఆ డ్రెస్ కోడ్ కానీ, ఆ డ్రెస్ కోడ్ కానీ, ఆ హావభావాలు కానీ, వాళ్ళ యొక్క ఆలోచన విధానం కానీ ఎగ్జాక్ట్ గా హిందుత్వానికి టెర్రరిజం ఆపాదించడానికి యోగ్యంగానే ఉంది.
ఎగ్జాక్ట్ గా ఉందండి, కరెక్ట్ గా. ప్లస్ వాళ్ళకి డెఫినెట్ గా చాలా ఫండింగ్ అయిందండి. ఆ డ్రెస్ సెన్స్ కానీ, వాళ్ళ బూట్లు, ఆ మెరుస్తున్నటువంటి బూట్లు, వాళ్ళు వస్తున్న కార్లు, వాళ్ళు నడిచేటటువంటి విధానం, ఆ బెల్ట్లు, ఆ ఆర్గనైజేషన్ బిల్డ్ చేయడానికి వెబ్సైట్లు కానీ, మాట తీరు కానీ, వాళ్ళు తీసుకెళ్లి మొత్తం అంతా చేస్తున్నటువంటి విధానము, ఇంత చర్చ మనం చేస్తూ దీన్ని ముందరికి తీసుకెళ్తున్నాం అంటే భవిష్యత్తులో హిందుత్వంలో కూడా టెర్రరిజం ఉంది అని రుజువు చేయడానికి, సాధికారంగా రుజువు చేయడానికి దీన్ని వాడుతున్నారు. అందుకోసం ఇది తయారు చేయబడ్డది. ఒకప్పుడు ఎప్పుడో సన్యాసి వేషంలో ఈ క్రిస్టియన్స్ మన దేశానికి వచ్చి సన్యాసి డ్రెస్ అయితే జనమందరూ వస్తారని చెప్పి వాళ్ళ ధర్మాన్ని సన్యాసి ముసుగులోని గోముఖ వ్యాఘ్రాల్లాగా ముందరికి తీసుకెళ్లిన ఘటనలు ఉన్నాయి. టెర్రరిస్ట్ ఆలోచనలని కూడా మన మతంలో రుద్దడానికి గోముఖ వ్యాఘ్రంలాగా ఈ వెనక నుంచి జరుగుతోందేమో అనిపించేట్టుగా ఇది ఉంది.
ఇక్కడ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అంటే హిందూ సమాజం దీన్ని ఎలా ట్రీట్ చేయాలి?
ఇది ఒక కాషనింగ్ అండి, ఇది పెద్ద వార్నింగ్ మనకి. మనము చాలా ఇంటెలిజెన్స్ అనుకొని ఎవరికి వాళ్ళం విడివిడిగా పనిచేస్తూ ఉన్నాం. ఒక్కడెవడైనా పైకి వస్తూ ఉంటే వీడేదో పైకి ఎదుగుతున్నాడు అని తొక్కేసే ప్రయత్నాల్లోకి వెళ్తున్నాం. అలా కాకుండా ఒక సమగ్రమైన ఆలోచనతో ధర్మమే ప్రధానము అని ఇవాళ గనక ఇంటెలెక్ట్ బ్రెయిన్స్ ఆలోచించి ఒక సిస్టమ్ని మనం క్రియేట్ చేసుకోకపోతే ఇది చాలా బిగ్ అలామ్ అవుతుంది హిందూ ధర్మానికి. ఇదే పెద్ద దాడి చేసేటువంటి ఘటన అవుతుంది. ఇది ఆరంభం మాత్రమే, ఇంకా చాలా వ్యూహ రచనలు వెనకాల జరుగుతూ ఉండొచ్చు. కాబట్టి ఈ వ్యూహ రచనల్ని భగ్నం చేసే విధంగా మనమందరము దృష్టి పెట్టి ఈ హిందూ సంఘాలన్నీ కూడా ఏకతాటి మీదకొచ్చి ఇవాళ 2030లో మన మీద జరిగే దాడి ఎలా ఉంటుంది, 2045లో మన మీద జరిగే దాడి ఎలా ఉంటుంది, ఆ రోజున్న పిల్లలు దీన్ని తట్టుకోగలరా అని ఇవాళ్లే ఆలోచించి వాళ్ళకు అవసరమైన సామాగ్రి ఇవ్వగలిగేటటువంటి స్థాయిలో హిందుత్వాన్ని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం 100కి 100% ఉంది అనే అలారము ఇది ఇప్పుడు మనకి మోగుతోంది.
రైట్. ఇప్పుడు వీళ్ళు మాట్లాడినటువంటి పదంలో ఎస్పెషల్లీ రామరాజ్య స్థాపనకి భగవద్గీతలో సో అండ్ సో అధ్యాయంలో సో అండ్ సో శ్లోకం నీకు తెలుసా, దాని అర్థం తెలుసా అన్నటువంటి పాయింట్ కూడా మాట్లాడుకొచ్చారు. ఏంటి దాని వెనకాల ఉన్నటువంటిది, దాని అర్థం ఏంటి, ఆ పాయింట్ ఏంటి?
ఇప్పుడు జాకిర్ నాయక్ ఉన్నాడండి. జాకిర్ నాయక్కి అసలు వేదాల్లో మతాల్లో మంత్రాలు ముట్టుకోవాల్సిన అవసరం ఏంటండి?
ఎవరు అడిగారు? అతను చేస్తోంది తీవ్రవాద వ్యవస్థ సంస్థనే కదా. అలాగే ఇక్కడ యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్, ఇప్పుడు ధర్మానికి గ్లాని వస్తుందనే భగవద్గీతలో విషయం తీసుకుంటూనే ధర్మగ్లాని ఎలా కలిగించవచ్చు అనేటటువంటి ఆలోచన ఇక్కడ చాలా లోతుల్లో మనకు కనిపిస్తోంది. ధర్మానికి ఇబ్బంది వచ్చింది కాబట్టి ధర్మ ప్రతిష్ట చేయడం కోసం రామరాజ్య స్థాపన కావాలి. రామరాజ్య స్థాపన అంటే ఈ రాజ్యాన్ని నిర్మించడానికి ఎవడెవడు పనిచేస్తున్నాడో వాళ్ళందరూ మనకి తెలియాలి. ఏక బిగిన వాళ్ళందరి మీద దాడి చేయాలి. ప్రధానమైనటువంటి ఆ లోతుల్లో ఉన్న కాన్సెప్ట్ అది. ఆ ధర్మానికి గ్లాన్ అవుతుందని హిందువులకి చూపించి ధర్మాన్ని కాపాడటానికి వస్తామనే వాళ్ళందరి మీద దాడి చేయడం. నాకైతే ఈ కోణం కనిపిస్తోంది, నాకు అలా అనిపిస్తోంది.
కరెక్ట్. రామరాజ్యంలో రాముడు ఇట్లాంటి కార్యక్రమం అంటే తన రాజ్యాన్ని తను తెచ్చుకోవడానికో లేకపోతే కనుక తనని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళని ఇబ్బంది పెట్టడానికో ఇలాంటి ప్రవర్తన మనకి ఎక్కడన్నా కనబడుతుంది రామాయణంలో?
అస్సలు సున్నా అండి, శూన్యం. రామో విగ్రహవాన్ ధర్మ. ఇలా ఒక బక్కవాణ్ణి తీసుకొని ఆ బక్క బ్రాహ్మడి దగ్గరికి వెళ్ళి 20 మంది కూర్చొని మీదకెక్కి బూట్ల మీద ఇచ్చేసి బెదిరించి వార్నింగులు ఇచ్చి ఇదే రాముడి ప్రవర్తన. మర్యాద పురుషోత్తముడు రాముడు, రాముడు అంటేనే మర్యాద, మర్యాద అంటేనే రాముడు. శత్రువు వచ్చినా సరే శరణాగతి అని వేడితే కాపాడేటటువంటి రామచంద్రమూర్తి యొక్క ఇక్ష్వాకు వంశ మాహాత్మ్యం ఎక్కడ? ఈ పైశాచికమైనటువంటి రాక్షసికమైనటువంటి ఈ ప్రవర్తన ఎక్కడ? దీనికి దానికి ఏ విధంగా పొంతన సంబంధము లేనే లేదు. రాముడు ధర్మాన్ని కాపాడటానికి తనని తాను త్యాగం చేసుకున్నాడు. తన సంపదని, తన ధనాన్ని, తన అన్నిటినీ, సర్వస్వాన్ని వదిలిపెట్టి మాట కోసం అడవికి వెళ్ళినటువంటి రాముడు ఎక్కడ? ఈ ధర్మంలో ఎవడు సంపదనిస్తున్నాడో, ఎవడు గోత్రాలను తీసుకుంటున్నాడో వాళ్ళందరి డేటా నాకు కావాలి అని పురోహితుల్ని భయపెడుతున్నటువంటి ఇదెక్కడ? కాబట్టి నేను కోరుకుంటోంది ఇప్పుడు ఈ అర్చకులు, పురోహితులు, స్మర్తలు ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఏకీకృతం కాకుండా విడివిడిగా ఉంటే ఈ విధమైన దాడులు ఉంటాయి. అతను మీకు కళ్ళు తెరిపించాడు. ఇప్పుడు ఈ సంస్థ చేసింది ఏంటంటే అర్చకులకి, స్మార్తులకి, పురోహితులకి చాలా శక్తి ఉంది అని వాళ్ళు గుర్తించారు. మనం గుర్తించాలి. మనమందరం గుర్తించి సమాజంలో ఈ ధర్మాన్ని ఇంకా విస్తృతంగా నలుగురికి ఎలా చేర్చాలి, రాముడి యొక్క అభ్యుదయ భావాల్ని ఎలా చేర్చాలి, త్యాగబ్రహ్మ చెప్తున్నటువంటి విషయాల్ని ఎలా ముందరికి తీసుకెళ్ళాలి అని తప్పకుండా వీళ్ళందరూ ఆలోచించాలి. రాముడి యొక్క కోణం ఏదో, రాముడు ఏ విధంగా ఈ ధర్మాలు తప్పకుండా జాగ్రత్తగా ముందరికెళ్తే మనం అభివృద్ధిలో ఉంటామో ఈ ధర్మం బాగుంటుందని చెప్పారో ఆ ధర్మాన్ని ఇవాళ మొత్తం హిందూ సమాజంలో ప్రతి ఇంటికి సత్యం వద, సత్యం చెప్పు, ధర్మం పలుకు, ఈ ధర్మం మీద దాడి చేస్తే ఎదుర్కోవడానికి సంసిద్ధుడివై ఉండు అనేటటువంటి ఆ బ్రాహ్మణ క్షాత్ర కర్మ, అదే వ్యాపార వాణిజ్య అన్ని రకాలైనటువంటి ఆ రూపాలు ఏవైతే హిందూ ధర్మంలో స్ట్రక్చర్డ్గా ఉన్నాయో కులాలతోటి వీటిని ముడిపెట్టకుండా ప్రతి బ్రాహ్మడిలో ఈ నాలుగు ఉండాలి, ప్రతి వాడిలో ఈ నాలుగు ఉండాలి. అర్చన చేస్తున్నటువంటి అర్చకులు స్మార్తులు అందరూ ఏకీకృతమై వాళ్ళ ధర్మాన్ని ముందరికి తీసుకెళ్ళకపోతే చాలా ఇబ్బంది. అతి త్వరలో మేము విజయవాడలోనే ఈ మొత్తం అంతా ఒక సదస్సుగా తీసుకొని వచ్చి ఒక్క 2 నెలల లోపే ఇలాంటి కుట్రలు మన మీద జరిగే అవకాశం ఉంది కాబట్టి ఏకీకృతం ఎలా అవ్వాలి అనే ప్రయత్నంలో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేయాలి విస్తృత స్థాయిలో అని అనుకుంటున్నాం. ఆ తర్వాత హైదరాబాద్లో కూడా చేయాలనేది ఉద్దేశము. ఈ రెండు ఉద్దేశాలు దేనికయ్యా అంటే ఇలాంటి దాడుల్ని ఆపాలి అంటే రాముడు ఏం ఆదర్శంగా మనకు చెప్పాడో, రామాయణంలో ఏది ఆదర్శంగా ఉందో అది ఆచరించడం ఎలా అనే విధానాన్ని జనంలోకి తీసుకెళ్ళాలి. రాముడు ఎప్పుడూ కూడా ఇలాంటి దుష్కర్మల్ని చేయలేదు, చేయడు, అలా చేస్తాడని ఊహ కూడా మనకు.
Right, thank.